ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ YG Bible quiz. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. శారా జీవించిన సంవత్సరములు ఎన్ని? ఏ 122 సంవత్సరములు, బి 125 సంవత్సరములు, సి 127 సంవత్సరములు, డి 129 సంవత్సరములు. శారా జీవించిన సంవత్సరములు 127. శారా ఎక్కడ మృతి పొందెను? ఏ ఐగుప్తు, బి కిర్యతర్బా, సి యెరూషలేము, డి ఊజు. శారా కిర్యతర్బాలో మృతి పొందెను. మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను అని అబ్రాహాము ఎవరితో అనెను? ఏ హేతు కుమారులతో, బి నాహోరుతో, సి ఎఫ్రోనుతో, డి మిల్కాతో. మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను అని అబ్రాహాము హేతు కుమారులతో అనెను. అబ్రాహాము హేతు కుమారులను ఏమి అడిగాడు? ఏ గొర్రెలు, బి వెండి, సి బంగారము, డి శ్మశాన భూమి.
అబ్రాహాము హేతు కుమారులను శ్మశాన భూమి అడిగాడు. అబ్రాహాము శారాను పాతిపెట్టుటకు ఎవరి యొద్ద పొలమును కొనెను? ఏ సోహరు, బి హేతు, సి ఊజు, డి ఎఫ్రోను. అబ్రాహాము శారాను పాతిపెట్టుటకు ఎఫ్రోను యొద్ద పొలమును కొనెను. శారా సమాధి కోసం అబ్రాహాము ఎన్ని తులముల వెండి చెల్లించాడు? ఏ 400, బి 300, సి 200, డి 100. శారా సమాధి కోసం అబ్రాహాము 400 తులముల వెండి చెల్లించాడు. అబ్రాహాము శారాను ఏ పొలములో పాతిపెట్టాడు? A Mamre, B Machpelah, C ఐగుప్తు, డి బేతేలు. అబ్రాహాము శారాను మక్పేలా పొలములో పాతిపెట్టాడు.